పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఎయిర్పోర్ట్ ని ప్రారంభించబోతున్నారు పీఎం. అలాగే రెండు అమృత్ భారత్ ట్రైన్స్ కి, అలాగే ఆరు వందే భారత్ రైళ్లకు ఇవాళ్లే పచ్చ జెండా ఊపబోతున్నారు. తరువాత మొత్తం పదిహేను వేల ఏడు వందల కోట్ల రూపాయల విలువైన పనులకి ఆయన ప్రారంభోత్సవం చేస్తారు భారీ బహిరంగ సభలో. ధగధగ మెరిసిపోతున్న అయోధ్య టెంపుల్ టౌన్ ఒక పక్క, మరొక పక్క ప్రధాని మోదీకి స్వాగతం పలుకుతూ అనేక కళారూపాలు ప్రదర్శిస్తున్న కళాకారుల్ని కూడా మనం చూడొచ్చు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో ఘనంగా జరగబోతోంది. అందుకు సర్వం సిద్ధమైంది. ప్రధాని మోదీ అయోధ్యలో అడుగుపెట్టారు. విమానాశ్రయంలో ఆయనకు యూపీ సీఎం యోగి ఘనంగా స్వాగతం పలికిన అనంతరం అక్కడి నుంచి రైల్వే స్టేషన్ కు పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ పదహారు కిలోమీటర్ల పాటు కూడా ఆయన రోడ్ షోలో వెళుతూ ఉన్నారు. జనవరి ఇరవై రెండున జరిగే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ఇప్పటికే సర్వం సిద్ధమవుతోంది. అందులో భాగంగానే పదిహేను వేల కోట్ల విలువైన అభివృద్ధి పనుల్ని మరికాసేపట్లోనే ప్రధాని ప్రారంభిస్తారు. అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఎయిర్పోర్ట్ ని ప్రారంభిస్తారు. ఒంటి గంటకు బహిరంగ సభలో పాల్గొంటారు మోదీ. అక్కడి నుంచి సుమారు పదిహేను వేల ఏడు వందల కోట్ల విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడతారు. వాటిని జాతికి అంకితం చేస్తారు. మొత్తం అయోధ్య ధామ్ జంక్షన్ రెండు వందల నలభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. మూడు అంతస్తులతో రైల్వే జంక్షన్ నిర్మాణం చేశారు. ఈ రైల్వే జంక్షన్ లో లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ఫుడ్ ప్లాజాలు, గ్రీన్ స్టేషన్ బిల్డింగ్ గా ఓవరాల్ గా ఈ అయోధ్య ధామ్ జంక్షన్ మనకి కనిపించబోతుంది. రెండు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లకు కూడా ఈ రోజే ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఆరు వందే భారత్ ట్రైన్స్ కి కూడా పచ్చ జెండా ఊపుతారు. ఆధునిక సౌకర్యాలతో ఈ Vande Bharat and Amrit Bharat express trains రూపుదిద్దుకున్నాయి. మరి కాసేపట్లోనే ఆ రైల్వే స్టేషన్ కి ఆయన ప్రారంభోత్సవం చేస్తారు. అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్, అలాగే మరొక గంటలో ఎయిర్పోర్ట్ టెర్మినల్ ని కూడా ప్రారంభిస్తారు ప్రధాని మోదీ. ప్రస్తుతం ఆయన అయోధ్యలో ల్యాండ్ అయిన తరువాత అక్కడి నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉంది. ఆయన ప్రారంభించబోయే అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ పదహారు కిలోమీటర్ల పాటు ఆయన రోడ్ షో నిర్వహిస్తూ వెళుతూ ఉన్నారు. ఆయన చూడ్డానికి వచ్చిన జనాలకి, అలాగే అక్కడ ఏర్పాటు చేసిన కళాకృతుల్ని ఆస్వాదిస్తూ అక్కడ కళాకారులకు కూడా అభివాదం చేస్తూ ముందుకు వెళ్ళిపోతున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు.